హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Electrotech. ఈరోజు మన వీడియోలోనైతే ఒక 100 గజాల స్థలం ఉంటే కనుక, అంటే 900 SFT అనమాట, 900 స్క్వేర్ ఫీట్స్ ఎవరికైనా స్థలం ఉంటే కనుక ఈ 2025లోని ఈ 100 గజాల్లో ఇంటికి కన్స్ట్రక్షన్కి టోటల్ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందండి, అదేవిధంగా టోటల్ మెటీరియల్ అనేది మనం కొనిస్తే కనుక ఇల్లు కట్టివ్వడానికి డబ్బులు ఎంత అవుతుందండి, అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంత డబ్బులు తీసుకుంటారు, అంటే మీరు మేస్త్రి అనమాట, మేస్త్రి ఏ విధంగా డబ్బులు తీసుకుంటారు, ఎటువంటి క్వాలిటీ అయితే బెస్ట్ అండి, స్క్వేర్ ఫీట్కి ఎంత డబ్బులు తీసుకుంటారు, లేదంటే మెటీరియల్తో సహా మొత్తం కాంట్రాక్ట్ ఇస్తే డబ్బులు ఎంత అవుతాయండి, ఇటువంటి ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. ఈ మన వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ ఉంటే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Let's start our video. ఇప్పుడు మనం అయితే ఈ 100 గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి, అంటే 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ రూమ్కి మనకి ఎంత మెటీరియల్ పడుతుందో చూద్దామండి. ఫస్ట్ సిమెంట్ బస్తాలు అండి. సిమెంట్ బస్తాలు అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే కనుక మీకు 350 బ్యాగుల వరకు పడుతుందండి. ఒక్కో బ్యాగ్ వచ్చి 50 కేజీలు అయితే మీకు ప్రజెంట్ వస్తుంది. అదే ఒకవేళ మీరు ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగైతే కనుక 300 బస్తాల వరకు అయితే పడుతుందండి. ప్రజెంట్ ఈ సిమెంట్ బస్తా అనేది 300 రూపాయల వరకు మీకు కాస్ట్ అనేది ఉందండి. అదే మీరు అల్ట్రాటెక్ కానీ ఇంకేదైనా కొంచెం హై క్వాలిటీ వేసుకుంటే కనుక 450 రూపాయలు కూడా ఉందండి సిమెంట్ బస్తా. ఇప్పుడు మనం అయితే గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి చెప్తున్నాం కాబట్టి 350 బస్తాలకైతే కాస్ట్ అనేది 1,05,000 రూపాయలు అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా ఒక అప్రాక్సిమేట్లీ అంచనాగా చెప్తున్నానండి మీకు. మీరు పర్ఫెక్ట్గా బస్తాలు అనేది ఒక 50 బస్తాలు అటు ఇటు కూడా అవుతుందండి మీ కన్స్ట్రక్షన్ పొజిషన్ బట్టి. నెక్స్ట్ ఇసుక అనమాట. శాండ్ అనేది, ఈ ఇసుక అనేది మాకు విశాఖపట్నం కాబట్టి మేమైతే టన్నుల లెక్కనైతే మేము కొంటుంటామండి. అయితే కొన్ని కొన్ని ఏరియాలో అయితే అవి యూనిట్ లెక్కను కూడా కొలుస్తారండి. ప్రజెంట్ మనం టన్నుల లెక్కలో చూసుకుంటే కనుక మనకి ఈ ఇసుక రేట్ అనేది ఒక టన్ను వచ్చి 600 రూపాయల నుండి 1200 రూపాయల వరకు ఉందండి రేటు. మీకు టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్కి చూసుకున్నట్టయితే 120 టన్నుల వరకు మీకు ఇసుక పడుతుందండి. అంటే మీకు టోటల్ ఇసుక కాస్ట్ అనేది 72,000 రూపాయల వరకు అవుతుందండి. యాక్చువల్గా ఈ ఇసుక అనేది గవర్నమెంట్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు అని చెప్తున్నారు, కానీ అంటే ఇసుక అయితే ఫ్రీగా ఇస్తున్నారండి, కానీ మీకు ట్రావెలింగ్ ఛార్జ్ అనేది పడుతుంది కాబట్టి ఇది అదే లోకల్ ఇసుక అయితే కనుక, అంటే ఈ మాకు చుట్టుపక్కల అనకాపల్లి కానీ ఈ ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాలు అయితే ఉన్నాయి, అటువంటి లోకల్ నుంచి వచ్చే ఇసుక అయితే కాస్ట్ అనేది కొంచెం తక్కువ పడుతుందండి. అదే మీకు లాంగ్ నుంచి వచ్చే ఉంటుంది, ఒరిస్సాలోని వంశీధార్ నుంచి కానీ రాజమండ్రి కానీ ఇటువంటి ఏరియాల నుంచి వస్తే కనుక కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి ఇసుక అనేది. ఇసుక క్వాలిటీ కూడా బాగుంటుందండి. అది ఇటువంటి క్వాలిటీ ఇసుక అయితే కనుక మీకు కాస్ట్ అయితే ఇంకా 600 రూపాయల కన్నా చాలా ఎక్కువ అయితే ఉందండి కాస్ట్ అనేది. దాన్ని బట్టి మీరు చూసుకోండి. నెక్స్ట్ బేస్మెంట్ ఫిల్లింగ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ బేస్మెంట్ ఫిల్లింగ్ అయితే 40 mm కంకర పిక్ అయితే వాడతారండి. అయితే ఈ 40 mm అనేది మీకు ఒక 5 టన్నుల నుంచి 10 టన్నుల వరకు పడుతుందండి. అదే మీకు కాలమ్స్ కానీ పిల్లర్స్ కానీ స్లాబ్ కానీ 20 mm పిక్ అయితే వాడతారండి. ఈ 20 mm పిక్ అయితే మీకు 40 టన్నుల వరకు పడుతుందండి. అదే బేబీ చిప్స్ అయితే కనుక ఫ్లోరింగ్ అది బేబీ చిప్స్ కావాలి కాబట్టి వారికైతే 10 టన్నుల వరకు పడుతుందండి. టోటల్గా ఈ మూడు రకాల కాంక్రీట్ అనేది ఒక 50 నుంచి 60 టన్నుల మధ్యలో పడుతుంది కాబట్టి ఒక టన్ను వచ్చి 1000 రూపాయలు ఉందండి. అంటే మొత్తం మీద 60,000 రూపాయల వరకు ఈ పిక్కకైతే టోటల్ ఖర్చు అనేది అవుతుందండి.
నెక్స్ట్ విషయానికి వస్తే ఇటుకలండి, ఎర్ర ఇటుకలు అనమాట. మేమైతే ఎక్కువ ఇక్కడ ఎర్ర ఇటుకలు అయితే వాడడం జరుగుతుందండి. ప్రజెంట్ ఈ ఇటుకల కాస్ట్ అనేది 7 రూపాయల నుంచి 15 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది ఉందండి. అంటే క్వాలిటీ బట్టి రేట్ అనేది ఉంటుంది అనమాట. ఇటుక అనేది బాగా లైట్ వెయిట్ ఉందనుకోండి, రాజమండ్రి ఇటుక కానీ తుంపాల ఇటుక కానీ ఎక్కువ కాలినట్టుగా ఉండి లైట్ వెయిట్ ఉంటే కనుక అది క్వాలిటీ ఇటుక అని అర్థం అండి. ఆ ఇటుక అయితే మీకు 10 నుంచి 15 రూపాయల వరకు కూడా ఉందండి. మనం అయితే యావరేజ్గా 10 రూపాయల కాస్ట్ అనేది మనం వేసుకుందామండి. ఈ విధంగా చూసుకుంటే మీకు గ్రౌండ్ ఫ్లోర్కి అనేది ఇంచుమించుగా 12,000 వరకు ఇటుకలు అయితే మీకు పడుతున్నాయండి. 12,000 ఇటుకలు అంటే మీకు దీని కాస్ట్ వచ్చేసి 1,20,000 రూపాయల వరకు కూడా ఈ ఇటుకలు అనేది మీకు కాస్ట్ అవుతుందండి. అదేవిధంగా మీరు సిమెంట్ ఇటుకలకు వస్తే కనుక సిమెంట్ ఇటుకలు అనేది ఎక్కువ మేము
ఈ పునాది కట్టేటప్పుడు బార్డర్ కింద అయితే వాడతామండి.
కొంతమంది పునాది కట్టు, రాయి కట్టు కూడా వాడతారు.
జనరల్గా ఈ రాయి కట్టు అనేది క్వాలిటీ అనేది బాగుంటుందండి.
అదేవిధంగా నెక్స్ట్ వచ్చి స్టీల్ అండి, ఐరన్.
టోటల్ స్టీల్ అనేది కాలమ్స్కి కానీ, స్లాబ్కి కానీ, అలాగే పింటి భీములకు కానీ టోటల్ అంతా కలిపి
ఇది మీకు గ్రౌండ్ ఫ్లోర్కి 2.5 టన్నుల వరకు పడుతుందండి. సో ఈ స్టీల్ వచ్చి టన్ అనేది 65,000 రూపాయల నుంచి 85,000 రూపాయల మధ్యలో వరకు ఉందండి. అంటే టోటల్ దీని కాస్ట్ వచ్చి మీకు ఇంచుమించుగా 1,60,000 రూపాయల వరకు మీకు పడుతుందండి.
ఈ స్టీల్ కంపెనీ విషయానికి వస్తే టాటా స్టీల్ కానీ, అలాగే వైజాగ్ టీఎంటీ కానీ, సింహాద్రి స్టీల్ కానీ, జిందాల్ స్టీల్ కానీ ఈ కంపెనీలన్నీ క్వాలిటీ బాగుంటాయండి. నెక్స్ట్ ఐటెంకి వస్తే
దారమందాలు అండి. ఈ దారమందాలు అనేది టేక్ వుడ్తో చేయించుకొని విండోస్ అన్ని యూపీవీసీతో చేయించుకుంటే మీకు టోటల్ కాస్ట్ అనేది 1,00,000 రూపాయల వరకు అవుతుందండి. ప్రజెంట్ అయితే యూపీవీసీ వేయించుకోవడం మంచిదండి, ఎందుకంటే చెదాది పట్టకుండా ఉంటుంది కాబట్టి మీకు ఫ్యూచర్లో ఈ చాలామంది అయితే యూపీవీసీ వాడుతున్నారండి ప్రజెంట్ ఇప్పుడు.
అదేవిధంగా కొంతమందికి సెంటిమెంట్ ఉంటుందండి, అంటే ఇంట్లో అనేది వుడ్తో చేయించిన దర్వాజాలు కిటికీలే వాడాలి అనుకుంటారు. అటువంటి వారికైతే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ పడుతుందండి.
నెక్స్ట్ పీఓపీ సీలింగ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా పీఓపీ సీలింగ్ అనేది వేయించుకున్నారు కాబట్టి ఈ పీఓపీ సీలింగ్కి
Total material and labour cost కలిపి
40,000 రూపాయల వరకు మీకు పడుతుందండి. నెక్స్ట్ విషయానికి వస్తే మార్బుల్స్ అండి. చాలామంది అయితే కిచెన్ ప్లాట్ఫామ్ అది అయితే గ్రానైట్ ఇవన్నీ వేయించుకుంటున్నారండి. అదేవిధంగా మీకు వాల్స్ టైల్స్ కానీ, బాత్రూంలో టైల్స్ కానీ, ఇప్పుడైతే కబోర్డ్లకు కానీ కిటికీలకు కానీ ఈ బార్డర్లు ఉంటాయి కదండి, ఆ బార్డర్లు కూడా గ్రానైట్ అనేది వేసుకుంటున్నారండి చాలామంది. అదేవిధంగా ద్వారబంధం చుట్టూ కూడా గ్రానైట్ అనేది డిజైన్తో చేయించుకుంటున్నారండి. ఇటువంటివన్నీ కూడా చూసుకుంటే కనుక మీకు వీటన్నిటికీ కాస్ట్ అయితే ఇంచుమించుగా మీకు 60,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. నెక్స్ట్ విషయానికి వస్తే ప్లంబింగ్, ఎలక్ట్రికల్ అండి. మీకు క్వాలిటీ మెటీరియల్ అనేది వేయించుకుంటే కనుక ఒక గోల్డ్ మెడల్ కానీ, ఫినోలెక్స్ కానీ అటువంటి, అదేవిధంగా ప్లంబింగ్ కూడా ఆస్ట్రాల్ కానీ, ఆశీర్వాద్ కానీ ఇటువంటివి వేసుకుంటే కనుక మీకు టోటల్ ఎలక్ట్రికల్కి ప్లంబింగ్కి కలిపి ఎలక్ట్రీషియన్ వర్క్ చేసేవారికి కానీ, అలాగే ప్లంబింగ్ వర్క్ చేసేవారికి కానీ టోటల్గా కలిపి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు మధ్యలో అయితే అవుతుందండి.
ఈ టోటల్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ ఎటువంటి మెటీరియల్ వాడాలి అనే దానిపైన ఇంతకుముందు వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియో ఎండ్ కార్డులో పెడతాను, చూడండి.
నెక్స్ట్ వాల్ పుట్టీస్ పెయింటింగు, అలాగే వుడ్ పెయింటింగ్, టోటల్ ఈ పెయింటింగ్ అంతా కలిపి మీకు ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనే దానికి పెయింటర్స్ కానీ వర్కర్స్ కానీ అన్ని కలిపి ఇంచుమించుగా మీకు 75,000 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందండి. అదేవిధంగా మీకు నెక్స్ట్ కాంపౌండ్ వాల్ కానీ, అలాగే గేట్ కానీ, అదేవిధంగా మెట్ల దగ్గర కూడా ఎస్ఎస్ రైలింగ్ కానీ, అదేవిధంగా కిటికీలకి గ్రిల్స్ వర్క్ కానీ, ఇటువంటివన్నిటికి కలిపి మీకు 1,00,000 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ బోరింగ్ అండి. సబ్మెర్సిబుల్ పంపు బోర్ వేయించుకొని పంప్ అనేది బిగించుకోండి. దాని టోటల్ కాస్ట్ అనేది మీకు ఇంచుమించుగా మొత్తం పంపుతో కలిపి 50,000 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ కబోర్డ్ వర్క్ అండి. మేస్త్రి వర్క్ కానీ, కార్పెంటర్ వర్క్ కానీ, కబోర్డ్ డిజైనింగ్ వర్క్ ఇటువంటివన్నీ చూసుకుంటే కనుక మీకు ఈ కబోర్డ్లు అనేది కూడా చాలా డిజైన్గా వస్తాయి కాబట్టి ఇప్పుడు పీవీసీ కబోర్డ్స్ కూడా చేయించుకున్నారండి. టోటల్ కాస్ట్ అనేది మీకు సన్నమైకా కాకుండా పీవీసీ అయినా సరే మీకు టోటల్ కాస్ట్ అనేది 1,00,000 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందండి అన్ని కబోర్డులకి కలిపి.
ఇప్పుడు టోటల్గా మొత్తం మెటీరియల్ కాస్ట్ అనేది మనకి చూసుకుంటే కనుక 100 గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్గా అనేది 12,37,000 అయితే అవుతుందండి.
అంటే మెటీరియల్ అనేది మనం ఇస్తే కనుక ఓనర్స్ అనేది కొన్ని మెటీరియల్ ఇస్తే కనుక మేస్త్రికి 380 రూపాయల నుంచి 400 రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్కి అయితే రేటు తీసుకుంటున్నారండి ప్రజెంట్ ఇప్పుడు.
ఈ విధంగా చూసుకుంటే మొత్తం లేబర్ ఛార్జీ అనేది తాపీ మేస్త్రి గారికి 900 అడుగులకు గాను 3,42,000 రూపాయలు అయితే అవుతుందండి.
సో
ఇప్పుడు ఈ లేబర్ ఛార్జీతో కూడా కలిపి మొత్తం టోటల్గా మనకైతే 15,79,000 రూపాయలు అయితే అవుతుందండి. ఇంతే కాకుండా మీరు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మున్సిపాలిటీకి కానీ ప్లాన్ అప్రూవల్ కానీ ఇవన్నిటికి కూడా డబ్బులు అనేది ఇంకా ఎక్స్ట్రా అవుతుందండి మీ ఏరియాని బట్టి.
అదే మీకు టోటల్ మెటీరియల్తో కలిపి మీరు కాంట్రాక్ట్ ఇస్తే కనుక ఒక స్క్వేర్ ఫీట్కి 1400 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారండి ప్రజెంట్.
ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక మనకి
900 అడుగులు ఇంటూ 1400 కాబట్టి మీకు 12,60,000 రూపాయలు అయితే టోటల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మీకు ఖర్చు అనేది అవుతుందండి.
దీనికి కూడా యాజ్ it ఈస్గా ప్లాన్ అప్రూవల్కి అలాగే మున్సిపాలిటీకి ఇవన్నీ కూడా మీకు ఎక్స్ట్రా డబ్బులు అనేది అవుతుందండి. మరి ఇంతేనండి ఈ వీడియో. మరి ఈ వీడియో అనేది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటే కన్ఫర్మ్గా మన వీడియో అనేది లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా నాకు ఈ రేట్లన్నీ చెప్పిన మేస్త్రి గారు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇమ్మంటే ఇస్తానండి. మీరు మెసేజ్ చేస్తే కామెంట్లు అడిగితే నేను తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు విశాఖపట్నం చుట్టుపక్కల ఏమైనా కన్స్ట్రక్షన్ చేయాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.